హరి ఓం. శివోహం. నా గురుదేవుల సిద్ధ గురువుల జగద్గురు ఆదిశంకరాచార్యుల నా ఇష్టదైవం, ఆరాధ్య దైవం, కులదైవం విశ్వకర్మ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య పాదాలకు ప్రణామాలు. మృత్యు భయము ఉన్నవారు, డాక్టర్లు సైతం ఈ జబ్బును మేం నయం చేయలేము అనేటువంటి వ్యాధులు ఉన్నవారు, వారి ప్రాణ రక్షణ కొరకు ఇప్పుడు నేను తెలిపే విషయాన్ని గమనించి జాగ్రత్తగా చేసుకొనవలేను. కార్తీక మాసం పాడ్యమి మొదలు అమావాస్య వరకు క్రమం తప్పకుండా చేయాలి. ఈ విధానము రహస్యముగానే చేసుకోవాలి, ఇతరులకు చెప్పి చేయకూడదు. ఇది నియమము. వేకువజామున బ్రహ్మముహూర్త సమయంలోనే నిద్రలేచి, అంటే 3ంటికే నిద్రలేవాలి. స్నానం ఆచరించగలిగిన వారు ఆచరించవచ్చు, ఆచరించలేని వారు కాళ్ళు చేతులు కడుక్కొని వారి ఇంటికి ఉత్తరం వైపు, వారి ఊరికి ఉత్తరం వైపుగా పయనించి ఊరి అవతల ఉన్న వేప చెట్టును చూసి నమస్కరించి ముమ్మారు ప్రదక్షిణ గావించాలి. అంటే 3 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఆ తర్వాత పాదరక్షలు లేకుండగా చెట్టు ఎక్కి ఉత్తర దిశగా ఉన్న కొమ్మ మీద కూర్చొని లేత వేప ఆకులు, చిగుళ్ళు అంటారు, లేత కొనలు వేప ఆకులు గుప్పెడు ఆకులు నోట్లో వేసుకొని నములుకుంటూ, ఎంగిలి ఉయ్యరాదు, మింగేయాలి. నములుకుంటూ పంచాక్షరి మంత్రాన్ని వారు జపిస్తూ మనసులో అయినా పెదవులతో అయినా పర్వాలేదు, వారి యొక్క బాధ, వారి యొక్క మృత్యుదోషము లేదా వ్యాధి ఉన్నవారు అవి తొలగిపోవాలని వారి ఇష్టదైవాన్ని లేదా కులదైవాన్ని మనసులో తలుచుకుంటూ పంచాక్షరి మంత్రం అందరూ అనుకునేట్టుగా నమశివాయ అనేది పూర్తి కాదు, పూర్తి పంచాక్షరి మంత్రం ఉంది. కావలసి వలసిన వారు మా వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి. మీకు ఊరు, పేరు, ఏం కావాలో మెసేజ్లో తెలియచేయండి. 24 గంటల్లోపు సమాధానం లభిస్తుంది. అదేవిధంగా స్వయంగా మాట్లాడాలి అనుకునే వారికి కూడా ఒక సమయం తెలుపబడుతుంది.
పంచాక్షరి మంత్రం ఉండాది. పంచాక్షరి మంత్రాన్ని ఇస్తాము. ఆ మంత్రాన్ని చేసుకుంటూ ఆ లేత వేప చిగుళ్ళు ఆ విధంగా పాడ్యమి నుండి అమావాస్య వరకు తిన్నవారికి ఎటువంటి వ్యాధులైనా నయమవుతాయి, ముచ్చుదోషాలు తొలగిపోతాయి, వారి ప్రాణాలకు ఎటువంటి హాని భయము ఉండదు. ఇది సత్యము. ఇందులో ఎటువంటి ధర్మ సందేహము వలదు. ఇది లోక శ్రేయస్సు కోసం తెలియచేస్తున్న విషయాలు. విశ్వకర్మలం మేము, విశ్వబ్రాహ్మణులు, ఆచార్యులు, కంసాలులు అని మమ్మల్ని సంబోధిస్తారు. మా WhatsApp number 8500557488. Annamayya జిల్లా పీలేరులో మేము నివాసం ఉంటున్నాము. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం.